అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి near college circle N T R circle దగ్గర ఉన్నామండి. మరి ఎన్టీఆర్ గారి యొక్క స్టాచ్యూ నుండి మనం ఒకసారి చూస్తే రోడ్డు అబ్- ఆ, పుర అభివృద్ధిలో భాగంగా, మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా గతంలో ఈ రోడ్డు విస్తరించినటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి దానిలో భాగంగా మధ్యలో డివైడర్ అనేటువంటిది ఏర్పాటు చేశారు. మరి ఈ డివైడర్కి అటువైపు ఇటువైపు ముఖ్యంగా మరి ఆధ్యాత్మిక ప్రదేశం అనేటువంటిది ఇప్పుడు మనము ఇక్కడ వాణి స్ట్రీట్ లో శ్రీ సాయిబాబా టెంపుల్ అనేటువంటిది ఉంది. మరి ఈ ట- సాయిబాబా టెంపుల్ కి వెళ్ళేటువంటి ఆ, రోడ్డు గుండా కూడా ఇటువైపు నుండి వచ్చేటువంటి వాళ్ళు దాదాపు ఇటు నుండి ఎన్టీఆర్ స్టాచ్యూ లేదంటే ఇక్కడ మసీద్ దగ్గర కబ కబ్రస్థాన్ దగ్గరికి పోయి అటువైపు నుండి అటువైపు వెళ్ళేటువంటి పరిస్థితులు, వాహనదారులు అయితేనేమి అలాగే నడుచుకుంటూ వెళ్ళేటువంటి వారు కూడా. మరి ఈద్గా కూడా పరమ పవిత్రంగా కొలిచేటువంటి ముస్లిం సోదర సోదరీమణులు మరి ఈద్గా, మరి అలాగే మసీద్ కూడా ఇక్కడ ఉంది. అలాగే ఏ, పిల్లలు చదువుకున్నటువంటి ఆ యొక్క ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. మరి ఇవన్నీ మనం గమనిస్తే ఇక్కడ వెళ్ళేకి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. డివైడర్ దాదాపు రెండు అడుగుల హైట్ తో డివైడర్ ఉంది మధ్యలో. మరి ఇదంతా గుర్తెరిగే కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క విజ్ఞప్తి మేరకు మున్సిపాలిటీ వారు ఆర్ఎంబి వాళ్ళతో సంప్రదించి మరి డివైడర్ మధ్యలో అంటే దాదాపు మూడు చోట్ల ఈ డివైడర్ అనేటువంటిది కొద్దిగా తీసి మనుషులు అటువైపు ఇటువైపు వెళ్ళడానికి, మరి ముఖ్యంగా వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు అనేటువంటివి అటువైపు అంగళ్ళు ఇటువైపు అంగళ్ళు సేమ్ అంగళ్ళు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అటువైపు వ్యాపారం అటువైపు ఇటువైపు వ్యాపారం ఇటువైపు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ గుర్తెరిగి ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క స్థితిగతులు అంతా అర్థం చేసుకుని సహృదయంతో వాళ్ళు చెప్పినటువంటిది వాళ్ళ మొర ఆలకించి మరి ఆయన సహృదయంతో ఈ డివైడర్ అనేటువంటిది మూడు చోట్ల ఈ ఏదైతే మెయిన్ మెయిన్ ఏరియాలు ఉన్నాయో, ఒకటి ఇక్కడ మనం ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఆధ్యాత్మిక ప్రదేశము శ్రీ సాయిబాబా టెంపుల్కి వెళ్ళేటువంటి దారి గుండా వెళ్ళేటువంటిది ఇక్కడ ఒకటి డివైడర్ కొద్దిగా తీశారు నడుచుకొని వెళ్ళడానికి. మరి వీటి నుండి కొద్దిగా మనం ముందరికి వెళ్తే మరి అక్కడ కబ్రస్థాన్ వెళ్ళేటువంటి, అక్కడ ఈద్గాకి వెళ్ళేటువంటి, ఆ ఆ యొక్క మసీద్కి వెళ్ళేటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి అక్కడ కూడా కొద్దిగా రస్తా తీశారు. ఇట్లా మూడు ప్లేస్మెంట్స్ లో ఈ యొక్క దారి అనేటువంటిది తీశారు. దీనికి గాను ఇక్కడ ఉన్నటువంటి అంగళ్ళు వాళ్ళు అయితేనేమి వ్యాపారస్తులు ప్రజలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరొకసారి మన ఈ న్యూస్ తరఫున కూడా మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం.